Hero Naga Chaitanya Sobhita త్వరలో పెళ్లి చేసుకోబోతున్న విషయం అందరికీ తెలిసిందే. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లోని ఏఎన్ఆర్ విగ్రహం ఎదురుగా డిసెంబర్ ఫోర్త్కి వీరి పెళ్లి జరగనుంది. ఇప్పటికే పెళ్లి పనులు కూడా స్టార్ట్ చేశారని నాగ చైతన్య తెలిపారు. పెళ్లికి సంబంధించిన అన్ని విషయాలను నాగ చైతన్య మరియు శోభిత ఇద్దరు కలిసి చూసుకుంటున్నారట. వెడ్డింగ్ కార్డ్స్ని కూడా కావాల్సిన గెస్ట్లకి పంపించారట. పెళ్లికి ముందు హల్దీ, మెహందీ, సంగీత్ ఫంక్షన్లో నాగ చైతన్య మరియు శోభిత పాల్గొన్నారు. శోభిత తన పేరెంట్స్తో మరియు తన ఫ్రెండ్స్తో కలిసి మంగళ స్నానం మరియు హల్దీ ఫంక్షన్ని జరుపుకున్నారు. రథస్నపన, మంగళ స్నానం అంటూ తన ఇన్స్టాలో ఫొటోస్ని షేర్ చేశారు. హల్దీ ఫొటోస్ మరియు పెళ్లి కూతురు ఫొటోస్ని షేర్ చేసుకున్న శోభిత పెళ్లి కూతురు ఫొటోస్లో చాలా అందంగా, క్యూట్గా ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.